నమస్కారం, మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రావణ మాసంలో దేవుని పటాలు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజు పీరియడ్స్ వస్తే మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలి, శ్రావణ మాసంలో భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలా, శ్రావణ మాసంలో నెల రోజుల పాటు మాంసాహారం తినవచ్చా అనేటువంటి ప్రశ్నల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరూ ఎంతగానో ఇష్టపడే మాసం శ్రావణ మాసం. ఎందుకంటే ఎక్కువగా పండుగలు, వ్రతాలు, నోములు, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు ఇలా ఎన్నో శుభకార్యాలు జరుగుతాయి. అందుకే ఈ శ్రావణ మాసం కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆడవారికి శ్రావణ మాసం అంటే ఇంకా ప్రత్యేకమైనది. ఎందుకంటే మహాలక్ష్మీదేవి స్వయంగా మన ఇంటికి ప్రవేశిస్తుంది అని ఒక నమ్మకం. శ్రావణ మాసంలో వ్రతాలు, పూజలు చేసుకోవడం వల్ల తమ ఇంటి కుటుంబ సభ్యులు ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలతో ఉంటారని, తమ భర్త ఆయుష్ పెరుగుతుంది అని, అలాగే ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు, అప్పులు, దుఃఖం అనేవి లేకుండా ఎప్పుడూ సుఖశాంతులతో, అష్ట ఐశ్వర్యాలతో, ధన కనక వస్తు వాహనాలతో నిండి ఉంటారని నమ్మకంతో ప్రతి మహిళ కూడా శ్రావణ మాసంలో తప్పకుండా వ్రతాలు, నోములు ఇలాంటివి చేపడుతూ ఉంటారు. అయితే ఇంతటి విశేషమైన శ్రావణ మాసం వస్తుంది అనగానే మన ఇంటిని అంతటిని శుభ్రంగా ఉంచితే లక్ష్మీదేవి అమ్మవారు ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని ఒక నమ్మకం. అయితే ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకి శ్రావణ మాసం ఎప్పటి నుంచి ప్రారంభమై ఎంతవరకు ఉంటుందో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రావణ మాసం జూలై ఇరవై ఐదవ తేదీన శుక్రవారం నుండి ప్రారంభం అవుతుంది. అలాగే ఎప్పుడు ముగుస్తుంది అంటే ఆగస్టు ఇరవై మూడవ తేదీ శనివారంతో శ్రావణ మాసం అనేది ముగుస్తుంది. ఈ నెల రోజులు కూడా అమ్మవారిని మనం శక్తి కొలది భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తామో తప్పకుండా ఆ లక్ష్మీదేవి కరుణ కటాక్షం అనేది మనకు కలుగుతుంది. వరలక్ష్మీదేవి వ్రతకథలోనే తెలుస్తుంది. ఎంతో భక్తురాలైన చారుమతి దేవికి కలిగిన అదృష్టమే మనకు కూడా కలగాలి అంటే తప్పకుండా లక్ష్మీ అమ్మవారిని పూజించాలి. అయితే మనం అమ్మవారిని పూజించడానికి ముందుగా మనం ఇల్లు అంతా కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మనం మన ఇల్లు, మన ఇంట్లో ఉండే పరిసర ప్రాంతాలన్నీ కూడా శుభ్రం చేసుకొని ఉంచాలి. అయితే లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడుతుంది.
జూలై ఇరవై ఐదవ తేదీ శుక్రవారం నుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికన్నా ముందు రోజు మీరు ఇంటిని అంతటిని శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. అయితే దానికన్నా ముందు రోజు ఇరవై నాలుగవ తేదీ వచ్చింది కదా, మరి ఆ రోజు శుభ్రం చేసుకోవచ్చా అంటే ఆ రోజున అమావాస్య వచ్చింది. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. దానికన్నా ముందు రోజు జూలై ఇరవై మూడవ తేదీన బుధవారం వచ్చింది. ఆ రోజు మనం ఇంటిని అంతటిని కూడా శుభ్రం చేసుకోవాలి. అంతేకాని జూలై ఇరవై ఐదవ తేదీన శుక్రవారం వచ్చింది కాబట్టి ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో మనం ఇంటిని శుభ్రం చేయకూడదు. ఎందుకంటే శుక్రవారం రోజు బూజులు దులపడం వంటి పనులు చేయకూడదు కాబట్టి. అలాగే మంగళవారం కూడా బూజులు దులపడం వంటి పనులు అస్సలు చేయకూడదు. కాబట్టి ఆ రోజులు తప్పితే మిగిలిన రోజుల్లో ఎప్పుడైనా సరే మనం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఒకవేళ మనకి శ్రావణమాసంకి ముందే ఇంటిని శుభ్రం చేసుకోవడం కుదరకపోతే మరి శ్రావణ మాసం వచ్చిన తర్వాత ఇంటిని క్లీన్ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు. లేదు, ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే మనం పూజలు స్టార్ట్ చేయాలి. శుక్రవారం ఇరవై ఐదో తేదీన మనం క్లీన్ చెయ్యము కాబట్టి ఇరవై ఆరవ తేదీన శనివారం వచ్చింది కాబట్టి మనం శనివారం రోజు ఇంటిని అంతటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా ఇరవై ఏడవ తారీఖు నాడు కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. నెలసరి వస్తే నెలసరి అయిపోయిన తర్వాత మనం యథావిధిగా పూజలు చేసుకోవచ్చు. మనం ఎక్కువగా కిచెన్లోకి, బెడ్రూమ్లోకి వెళ్తాం కాబట్టి కిచెన్లో ఉన్న వాటిని మాత్రమే శుభ్రం చేసుకోవాలి మరియు బెడ్రూమ్లో ఉన్న వాటిని మాత్రమే క్లీన్ చేసుకోవాలి. ఇంటినంతటిని శుభ్రం చేసుకున్న తర్వాతనే మనం వ్రతాలు, నోములు అనేవి చేపట్టాలి. ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉండి సువాసన వెదజల్లుతూ ఉంటుందో లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం ఆగస్టు ఎనిమిదవ తేదీన వచ్చింది కాబట్టి ఆగస్టు ఎనిమిదవ తేదీ కన్నా ముందుగానే మంగళవారము, శుక్రవారం రోజున కాకుండా మిగతా రోజుల్లో మనం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మనం రోజు నిత్య దీపారాధన ఎలా అయితే చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. రోజు ఉదయాన్నే నిద్ర లేవడం, తలంటు స్నానం చెయ్యగలిగితే చెయ్యండి, లేకపోతే రోజు తలంటు స్నానం చేయవలసిన అవసరం లేదు. మొదటగా వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి అమ్మవారిని మనకు వచ్చిన మంత్రాలతో అమ్మవారిని పూజించాలి. ఒకవేళ మనకు మంత్రాలు ఏవి రాకపోతే ఓం మహాలక్ష్మి అయి నమః లేదా ఓం శ్రీ లక్ష్మీదేవి అయి నమః అమ్మవారి నామాలతో అమ్మవారిని తలుచుకున్నా చాలు. కనకధార స్తోత్రం కానీ, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కానీ, అష్టలక్ష్మి స్తోత్రం కానీ పఠించి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మనకి తప్పకుండా కలుగుతుంది.
అలాగే మనకి శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన రోజులు అనేవి ఉన్నాయి కదా. శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ సోమవారాలు, ఇలా ముఖ్యమైన రోజుల్లో మాత్రం ఆయా వారాల్లో వచ్చే దేవుళ్ళకి కొంచెం ప్రత్యేకమైన పూజలు అయితే నిర్వహించాలి. మాసంలో ఏ రోజుల్లో అయితే వ్రతాలు నోములు చేస్తామో, ఉపవాసాలు ఒక్క పొద్దులు ఉంటామో ఆ రోజులలో మాత్రం తప్పకుండా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. మిగిలిన రోజులలో బ్రహ్మచర్యం పాటించవలసిన అవసరం లేదు. నిత్య దీపారాధన చేస్తూ బ్రహ్మచర్యం పాటించవలసిన అవసరం లేదు. అమ్మవారికి నెల రోజుల పాటు మొక్కుకొని నిష్టగా ఉంటామని మొక్కుకున్న వారు మాత్రమే బ్రహ్మచర్యం పాటించాలి. మాంసాహారము తినకూడదు. మొక్కుకోని వారు ఎప్పటిలాగే నిత్య దీపారాధన చేసి ముఖ్యమైన విశేషమైన ప్రత్యేకమైనటువంటి పూజలు శ్రావణ మాసంలో నిర్వహించినప్పుడు మాత్రమే బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అలాగే మాంసాహారాన్ని తినకూడదు. కానీ ప్రత్యేకమైన రోజులు అంటే శ్రావణ శుక్రవారాలు, మంగళవారాలు, నోములు, వ్రతాలు చేసినప్పుడు మాత్రం తప్పకుండా ఆడవారు కూడా తలస్నానం చేసి ఈ వ్రతాన్ని, ఈ నోములను ఆచరించాలి. ఎంత భక్తితో, నిష్ఠతో, మనస్ఫూర్తిగా మనం అమ్మవారిని పూజిస్తామో అంత తొందరగా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.